మొదటి గుడారాల పండుగ సరిగ్గా లెక్కపెట్టిన రోజు ఇస్తలు తెస్తామని ఎనభై ఇస్తలు తెచ్చాను. ఇద్దరు ఎక్కువైతే మరలా సైకిల్ ఇచ్చి పంపించారు. ఇంకా రెండు తక్కువ అంటే ఎనభై రెండు మంది వచ్చారు గుడారాల పండుగకి. మొదటి గుడారాల పండుగ అది పద్నాలుగో మైలు లేమల్లిలో జరిగింది. ఇక్కడ రోడ్డు ప్రక్కన పోరంబోకు స్థలంలో చిన్న గుడిసె వేసి ఆరాధన చేస్తున్న ఆ పరిచర్య ఈ రోజున మీ కళ్ళకి కనబడుతున్నటువంటి ఇంత పరిచర్యగా మారింది. ఇది ఒక మనిషి ద్వారా కలిగింది కాదు, ఇది కేవలం పరిశుద్ధాత్ముని ద్వారా కలిగింది. ఆయనకే మనం స్తుతి చెల్లించాలి. ఈ ఒక్క మనిషి మహిమపరచబడేదానికి లేదు.